ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే చూసే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నా భర్త కేవలం రెండు మూడ్లు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఆకలి, రెండవది నిద్ర, మూడవది ఉందని అతను మర్చిపోయాడు. నా భర్త నన్ను రాణిలా చూస్తానన్నాడు, ఇప్పుడు మాత్రం ఇంటి పనుల మేనేజర్ని చేశాడుతా. నన్ను రాణి. మా ఆయన ప్రేమ మూడు దశల్లో ఉంటుంటుంది. జీతం రాకముందు, జీతం వచ్చిన రోజు, జీతం అయిపోయాక. మా ఆయన మా ఆయన వాగ్దానాలు వాతావరణ శాఖ లాంటివి, ఎప్పుడు మారతాయో తెలీదు. మా ఆయన మా ఆయన అంటాడు, నా షాపింగ్ ఓ యజ్ఞం, మా ఆయన జీతం ఆహుతి. మా ఆయన అంటాడు, మా ఆయన ప్రేమలో ఉన్నప్పుడు హీరో, పెళ్ళయ్యాక హోమ్ మినిస్టర్ ముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాడు. మా ఆయన మా ఆయన అంటాడు, నువ్వు మౌనంగా ఉన్న సమస్య, మా మాట్లాడితే మరీ పెద్ద సమస్య. మా ఆయన అంటాడు, మా ఆయన పెళ్లికి ముందు నువ్వే నా ప్రపంచం అని అన్నాడు, కానీ క్రికెట్ చూసే టైంలో రిమోట్ కనిపించకపోతే ఆ ప్రపంచమే కూలిపోతుంది. మా ఆయన నన్ను బంగారం అంటాడు, అదే బంగారాన్ని పెట్టి ఈఎంఐలో ఫోన్ కొంటాడు. నన్ను బంగారం. రాత్రి గుడ్ నైట్ అండంలో ఎంత ప్రేమో ఐదు నిమిషాల్లోనే గురక మొదలైతే తెలుస్తుంది. రాత్రి గుడ్ అతని వాయిస్ వినగానే నా హార్ట్ బీట్ లయ మార్చేస్తుంది. అతని వా మా ఆయన నన్ను రాణిలా చూసుకుంటా అన్నాను కదా అన్నాడు, నేను చెప్పాను, అందుకే రాత్రి కూడా సింహాసనం మీదే నిద్రపోతున్నా. మా ఆయన నన్ను, నేను కోపంగా ఉంటే అంటాడు, నువ్వు కోపంలో కూడా చాలా క్యూట్ అని, అందుకే నేను ఇంకా కోపంగా ఉంటాను. జీతం వచ్చిన రోజు అతను రొమాంటిక్ హీరో, నెలాఖరికల్లా అకౌంటెంట్ అవుతాడు. ఈ మగాళ్ళకి ఎనర్జీ అంతా ఆఫీస్లో ఖర్చు అయిపోతుంది, ఇంటికి వచ్చేసరికి బ్యాటరీ డౌన్. మా ఆయనకు చాలా షై అండి, పబ్లిక్లో చేతి పట్టుకోడు, ఇంట్లో బెడ్రూమ్లో మాత్రం ఒంటి మీద బట్టలు ఉంచుకోడు.